ఫ్రెండ్స్ ఇదిగో నేనైతే పైన అన్ని సెటప్ చేసుకున్నాను. గుడ్ లక్గా ఇందాకే ఇది బాగు చేసే వాళ్ళు వచ్చారు. ఇది బాగు చేసే వాళ్ళు వస్తే నేనేం చేసా, ఇది కొత్తది రెగ్యులేటర్ తీసుకున్నాను అనమాట. అది పాడైపోయింది, అదే పోయింది. అది పోతేనే రెగ్యులేటర్ వేయించాను కొత్తది. బాగానే వస్తుంది పొయ్యి, మంట అదంతా బాగానే ఉంది. పైన వండేస్తాను, లేట్ అవ్వకూడదు కానీ పైన వండేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇదిగో అంతకుముందు వీడియోస్ కోసం బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఇది ఒకటి కొన్నాం అనమాట. ఇందులో పట్టింది ఫస్ట్ టైం ఎలా వచ్చింది ఏంటో చూడాలి. షేప్ బాగుంది కదా. అదంతా క్లీన్ చేసా, బర్నర్ పాత కదా, కొద్ది తుప్పులా వస్తే మొత్తం క్లీన్ చేసా. దేవుడా అంతా మంచిగా జరగాలి దేవుడా. ఫస్ట్ టైం వండటం దీని మీద. ఏదైనా ఇది అయిపోయిందండి కూర.
పొయ్యి మీద పెట్టు.
ఏమో వండేసావేమో, ఏమెంత ఫాస్ట్ ఏంటా అని. అంటే ఏంట్రా
ఏంది ఇవాళ?
కంగారు, ఉండి పోతా. ఫ్రెండ్స్ మేము రెండు కిలోలు అయితే రైస్ వండుతున్నాను. రెండు కిలోలకి నూనె ఎలా అంటే కేజీకి వచ్చి నూట యాభై గ్రాములు చొప్పున పోసుకోండి. నేనంటే ఆల్రెడీ ఇంతకుముందు హోటల్లో వండాను కాబట్టి నాకు ఒక ఐడియాతో నేను పోస్తున్నా, సరేనా? ఇలా ఇది ఒక మూడు వందల గ్రాములు. మీరు మూడు వందలు నాలుగు వందల గ్రాములు పోసుకున్నా ఏమి కాదు. ఒకవేళ ఎవరైనా బాగా వండాలి అనుకుంటే కనుక ఇందులో ఒక యాభై గ్రాములు నెయ్యి వేసుకోండి, లేదనుకోండి ఒక యాభై గ్రాములు డాల్డా వేసుకోండి, టేస్ట్ కోసం అయితేనే. లేదనుకుంటే కనుక వదిలేసేయండి. డాల్డా వేసినా నెయ్యి వేసినా టేస్ట్ బాగా వచ్చింది. ఫస్ట్ ఇది వేసుకున్న తర్వాత ఇవన్నీ ఇట్రా సాజీ చూపి. ఇవన్నీ బిర్యానీకి సంబంధించిన దినుసులు అనమాట, తెలుసుగా బిర్యానీ మసాలా. ఆ పైన ఉన్నావు రామా. ఫస్ట్ ఫస్ట్ చాలామంది వేసి వేపుతారు, కానీ నేను అలా కాకుండా ఆనియన్స్ వేసి వేపుతాను. చాలామంది ఆనియన్స్ కూడా వేస్తారులేండి, ఎందుకంటే ఈ ఏగేలోపు అవి మాడిపోతాయి, నల్లగా బొగ్గులు అయిపోతాయి, కట్టెల్లాగా అయిపోతాయి. అందుకని చెప్పేసి మీరు ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు ఒకేసారి. అంటే పచ్చి ఈ ఆనియన్స్ మనం కోసుకునే సైజు బట్టి వేసుకోవాలి, ముందా వెనక అన్నది, ఓకేనా? ఫస్ట్ అయితే నూనె హీట్ ఎక్కింది. మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఏం చేసుకోవాలండి. సాజీ దగ్గర చూపించాం, ఆనియన్స్ వేస్తున్నా. మా వదింది కూర ఏం అవ్వలేదు, పొయ్యి మీద పెట్టేసి వచ్చింది అనమాట. నేను రైస్ కింద పెట్టి మర్చిపోయాను, అందుకని చెప్పి తీసుకొచ్చింది ఆవిడ.
వెనక్కి వెళ్ళినా బాబాయ్? వెనక్కి వెళ్ళినా?
ఇల్లు బయట కట్టెలు పొయ్యి సెట్ చేస్తాం కదా, పోయినసారి కూడా చూసారా ఇబ్బంది పడ్డాము పొయ్యి తీసుకెళ్ళినప్పుడు. చిన్న చిన్న దగ్గర దగ్గరికి అడ్జస్ట్ చేస్తుంటే గబాలు అవ్వట్లేదు. ఇలా వెడల్పు ఉందనుకో రాళ్ళు దూరం దూరంగా పెట్టచ్చు, మంట బాగా పెట్టుకోవచ్చు అని చెప్పి ఇలా ఆలోచించాం అనమాట. మినిమం రెండు కిలోలు ఉండేటట్టయితేనే ఇలా వెడల్పు అనేది తీసుకోవాలి.
ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయలు చూపించాము ఒకసారి. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా ఎగినాయి కదా, ఇప్పుడు వేస్తున్నా. అంటే ఇంకొంచెం ఏగాలి ఉల్లిపాయలు, కానీ పచ్చిమిర్చి వేసాను అనుకో ఇవి కూడా ఎగుతీగా అని చెప్పేసి పచ్చిమిర్చి వేస్తున్నాను అనమాట. మంట బర్నర్ కింద వెడల్పు బర్నర్ అనమాట, పెద్ద బర్నర్ ఉన్నట్లోనే పెద్ద సైజ్ తీసుకున్నప్పుడు హోటల్కి అప్పుడు పది కిలోలు పన్నెండు కిలోలు పదిహేను కిలోలు వండుతూ ఉండేవాడిని. ఒకవేళ ఎప్పుడైనా ఆర్డర్లు వస్తూ ఉండే అప్పుడప్పుడు ఫంక్షన్లకి వాటికి కొద్దిగా ఎక్కువైనా సరే ఉంటుందిలే అని చెప్పేసి పెద్ద నలభై కిలోలు ఉడికే డేక్షా కూడా తీసుకున్నప్పుడు అప్పుడు ఏమైందంటే నలభై కిలోలు అంటే నలభై లీటర్లు అది మనం రఫ్గా దాంట్లో ఒక పదిహేను నుంచి ఇరవై కిలోల దాకా వండుకోవచ్చు. దానికి కూడా సెట్ అవ్వాలని చెప్పి పెద్ద తీసుకున్నా. ఫ్రెండ్స్ ఇదిగో ఈ బ బిర్యానీ దినుసులు ఉన్నాయి కదా, ఇప్పుడు వేసుకుంటున్నా. ఇప్పుడు అనుకో ఈ ఏగే టైము ఈ ఏగే టైము కరెక్ట్గా సరిపోద్ది. మీరు అనుకోవచ్చు ఇదేంట్రా వెనకది ముందు ముందు వెనకేస్తున్నామని, నేను వండే తీరు ఇది అనమాట. అప్పుడు నేను హోటల్ పెట్టినప్పుడు మన దగ్గర జనాలు నచ్చి ఎలా వచ్చారు అనేది ఇది ఇది ప్రాసెస్. నేను ఇలా ఉండేవాడిని. సో అది ఇప్పుడు పచ్చిమిర్చి టమాటాలు వేసుకుంటున్నా, పచ్చిమిర్చి అంటున్నా. ఎప్పుడైనా సరే మంట అనేది కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉండి వండుకునేటట్టే చూడండి. హైలో పెట్టేశారనుకోండి దానికి తగ్గట్టే ఉంటుంది వంట కూడా, రుచి పచ్చి లేకుండా. మనం ఎంత మంట తక్కువలో పెట్టి వండుకుంటే టేస్ట్ కూడా అంత బాగా వచ్చింది. కొద్దిగా టైం పట్టిద్ది కడుపు నిండా తినడానికి కోసం కాబట్టి కొద్దిగా టైం కేటాయించి నిదానంగా తక్కువ మంటలో వండారనుకో సూపర్ టేస్ట్ వస్తాయి. నేను అన్నానని కాదు, ఒకసారి ట్రై చేయండి అలా. హడావుడిగా మంట ఎక్కువ పెట్టి కాకుండా కొద్దిగా. అసలు అక్కడే ఈ టైంలో అల్లం పేస్ట్ వేసిన తర్వాత పచ్చి టమాటాలు, అల్లం పేస్ట్ వేస్తే ఊరికి అడుగంటుతూ ఉంటుంది. అందుకని నేనేం చేస్తాను అంటే ఇది ఇలా చేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగో టమాటాలు మగ్గుతేనే మూత పెడతాను, ఒక ఐదు నిమిషాలే, వెంటనే అల్లం పేస్ట్ వేస్తా. ఫ్రెండ్స్ ఇదిగో కూర ఎక్కడి వరకు వచ్చింది, ఉడికిందా లేదని మా వదిన అనుకిచ్చే పంపింది.
కాదు,
ఇంకొంచెం ఉడకాలి బుజ్జి,
ఉడకాలా?
కొద్దిగా
అంటే మూత పెట్టేసింది వేడికి ఏమైనా ఉడికిద్దా?
అయిపోద్ది.
ఇద్దా?
ఇదిగో పట్టుకో, తీయాలి.
స్టార్టా?
ఆ.
ఇదిగోండి ఐదు నిమిషాలు అయ్యింది. అల్లం పేస్ట్ వేసేస్తున్నా. అల్లం పేస్ట్ ఇలా పిడికితో పట్టుకునే రెండు స్పూన్లు ఉంటాయి కదా, ఇదిగోండి ఈ బౌలు అంత చాలు. ఇదిగోండి నేను తీస్తున్నా సజీ.
ఉమ్.
ఇదిగోండి కొంచెం కొబ్బరి పొడి కూడా తీసుకున్నా నేను. కొబ్బరి పొడి వేసుకుంటే వేసుకుని, లేకపోతే లేదు, బాగుంటుంది. మా అమ్మోళ్ళు వేసేవాళ్ళు ఇంతకుముందు కొబ్బరి పొడి వేసి వేసేది. మా అమ్మ ఉంటే బాగుండేది, మంచి మంచి వ్లాగ్స్ తీసేవాళ్ళం మేము కూడా మా అమ్మలాగే. అరే అల్లం అల్లం మెదగల, ఇది అల్లం మెదగల చూసావా?
నాది అయిపోయింది, నీదే లేట్. ఆ? ఆ.
ఎవడో ఎవడికి వచ్చిందో అదృష్టవంతుడు.
ఏం కాదులయ్యా, అదే ఒక పక్కన పడి ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇదిగో అదైతే వేగింది అల్లం పేస్ట్. కొత్తిమీర పుదీనా కొద్ది కొత్తిమీర ఉంచుకోండి, లాస్ట్లో వేద్దాం. ఇప్పుడు నీళ్ళు పోసేస్తున్నాను, అందుకే వేసాను అది. ఇక్కడ చూసారా అడుగంటినట్టుంది కదా,
అలాగంటితే బాగుంటుంది నాకు, రుచిగా ఉంటుంది.
ఇది నీళ్లు పోసేటప్పుడు మొత్తం ఊడొచ్చేసింది, కంగారు పడాల్సిన అవసరం లేదు మనం.
కూర కూడా అలా అడుగంటి మొత్తం వచ్చేస్తే సూపర్ ఉంటుందను.
నిదానంగా చూసుకుంటుంది. తీసినావా ఫ్రెండ్స్?
తీస్తున్నా.
ఇదిగో వాటర్ కూడా పోసేస్తున్నాను. ఒకటి నేను వాటర్ ఎలా పోస్తానంటే ఈ ఈ చెంబుతో రైస్ తీసుకున్నాను అనుకోండి, చెంబుకి అంటే నేను వండే కింద పెట్టే మంట బట్టి తీసుకోవాలన్నమాట. కింద మనం హైలో పెట్టామనుకో ఒకలా ఉంటుంది. అలాగా నేను వండే విధానానికి అయితే ఒకటి పావు తీసుకుంటాను, ఒకటి పావు ఒకటిన్నర ఏమి కాదు.
ఏం ఫ్రిడ్జ్లో నీళ్ళు పోతున్నారా నీళ్ళు?
రెండు పోసా కదా, మూడు. అది ఆపమ్మా. నేను నాలుగు బియ్యం పోసాను ఈ లోటాతో, అందుకని చెప్పేసి ఆరు వాటర్ పోస్తున్నా. బియ్యం కూడా నానబెట్టుకున్నా, అదిగోండి సాజీ బియ్యం చూపి అమ్మా.
చూపించా.
ఇదిగోండి దీంతో ఆరు, నా కొలతలకి సరిపోద్ది. కొద్ది నీళ్లు మరగానే ఉప్పేసేస్తాను, ఇప్పుడేసేస్తాలేండి.
వాటర్ అనేది మనం హైలో పెట్టి మరగబెట్టుకున్నా ఏం కాదు, వంట వండేటప్పుడే సిమ్లో పెట్టుకొని వండుకుంటే టేస్ట్ ఉంటుంది.
అరే మొక్క పడేసింది అతను.
వద్దుమా.
ఇటు ఇటు ఇటు.
ఇదిగోండి ఉప్పు కొద్దిగా, పసుపు కొద్దిగా వేస్తున్నా. అబ్బో
నాలుగు సెకండ్లు ఇక్కడే అయిపోయింది.
ఇప్పుడు తీసి ఫ్రెండ్స్ ఇదిగో ఎసరు వచ్చింది కదా, బియ్యం అయితే వేసేసుకుంటున్నా. ఇదిగో నేను బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఎంతసేపు ఏంటి అని అంటారేమో, ఇది మనం వండటం స్టార్ట్ చేసేటప్పుడు నానబెట్టుకుంటే సరిపోద్ది. ఒక ఐదు నిమిషాల ముందు, ఇది వండటానికి ఒక ఐదు నిమిషాల ముందు, ఇది ఒక అరగంట ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్లో ఇవి అయితే నానిపోతాయి, సరిపోద్ది. ఫ్రెండ్స్ ఇదిగో బియ్యం వేసుకున్నాను. చక్కగా ఇలా కలబెట్టి కొంచెం ఎసరు రాగానే ఈ బియ్యం కూడా వేసేద్దాం. ఛీ ఏంటది ఉప్పు, ఈ ఉప్పు కూడా వేసేద్దాం. మంట లో ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, సిమ్ అంటారా, సిమ్లో పెట్టాం. సిమ్కి కొంచెం ఎక్కువ పెట్టండి, మీడియం కూడా వద్దు. చక్కగా మనం తీసుకున్న వాటర్ ఏదైతే ఉందో దానికి చక్కగా ఇలా వండుతూ ఉంటే అన్నం బాగా బారయ్యిద్ది, చెట్లదో అడుగంటి పోటాలు అవి ఉండవు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ తగ్గిపోవటం, పొడి పొడిగా చక్కగా ఉంటుంది. ఓకేనా? మీరు మంచి హైలో పెట్టేసారనుకో, మీరు పోసిన వాటర్ కొలత సరిపోద్ది దీనికి, ముందే చెప్తున్నా. ఇందాక అడుగంటుకుంది కదా, అదిగో అదేమీ లేదు, చక్కగా ఇదిగోండి ఏముండదు, మొత్తం పోయింది. కొద్దిగా లైట్గా మంట పెంచుది, సిమ్ము కన్నా కొంచెం మీడియంకి సిమ్కి మధ్యలో. ఓకే ఫ్రెండ్స్, కొంతమంది కలర్ వేసుకుంటారు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఊరికే ఒక రౌండ్ అలా వేసాం అనుకో, పలావ్ అని ఒక కలర్ఫుల్గా కనబడిద్ది అంతే. ఆరెంజ్ కలర్ తీసుకోండి మ్యాక్సిమం, ఆరెంజ్ లేకపోతే రెడ్ తీసుకొని లైట్గా లైట్గా కొద్దిగా తీసుకొని వాటర్ ఎక్కువ పోసుకున్నారు అనుకో మీరు, మాది రక్తం లాగా ఉంది, వద్దులే ఆపే. ఫ్రెండ్స్ ఇదిగో కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలకి, ఇదిగో ఐదు నిమిషాలు మూడు నిమిషాలు ఇది ఇలా ఎసరు వచ్చింది కదా, ఇదిగోండి ఈ ఉప్పు కూడా వేసేస్తున్నాను, కొద్దిగా రైస్కి పట్టిద్దిలే అని. ఓకేనా, ఏమీ లేదు. ఉప్పు ఎలా వేసుకోవాలంటారు కదా, నా వయసు ముప్పై కదా, నా చేయి ఎంత ఉంది కదా, నా ఐడియా ప్రకారం కేజీకి ఒక గుప్పిడి ఇలా తీసుకుంటా, ఏళ్ళన్నీ మూసుకుపోయి అందులో ఉప్పు పట్టేంత ఒక కిలోకి. అదే ఇందులో చికెన్ వేసాను అనుకో కొద్దిగా లూజ్గా అలాగా నా కొలత అనమాట అది.
ఇప్పుడే ఎందుకు ఉప్పు వేసానంటే ఇంక ఇప్పుడే కలుపుతా, ఇక మళ్ళీ మళ్ళీ కలపను అనమాట. ఇంకా తర్వాత ఒక్కసారి ఒకసారి కలుపుతా, ఇక తర్వాత ఇంకా కలపను. ఎందుకంటే ఇది బాస్మతి రైస్ ఉంది కదా, ఇందులో ఒక కేజీ బాస్మతి రైస్, ఒక కేజీ ఏమో మామూలు రైస్ వేసాను. అందుకని చెప్పేసి కలపను. కలిపితే ఏమైందంటే అన్నం ఇరిగిపోతూ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి ఇలా కలుపుకున్నాం కదా, ఎలా పడితే అలా ఓ కలిపేది పస పస అని ఇరిగిపోద్ది, మళ్ళీ పాడైపోద్ది. ఇదిగోండి ఇలా వస్తున్నాయి కదా, మూత పెట్టేసి ఇదే ఆ మీడియంలోనే ఉంచండి, హైకి అను సిమ్కి మధ్యలోనే. మళ్ళీ మీరు బాగా తక్కువ పెట్టారనుకోండి అన్నం అంతా మెత్తగా అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో నేను బరువు కోసమని మూడు కిలోలు తింటే పెట్టాను. కరెక్ట్గా ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు అంతమించి ఎక్కువ కూడా ఉంచలే, సరేనా? ఐదు నిమిషాలు చూడండి అలా దగ్గరికి వచ్చేసిందో చూపించమ్మా. సో ఈ టైంలో ఒక్కసారి కలుపుకున్నాం అనుకో, ఇక మళ్ళీ కలిపే పని ఉండదు. ఇది కూడా ఇది ఇలా కలపండి, అలా సెగ తగులుతూ ఉంటుంది, చూసుకోండి ఇలాగ. ఇప్పుడు మూత పెట్టేసేయండి. సాయంత్రం సిమ్లో పెట్టి మీ దగ్గర ఇదిగో ఇలాంటి ఏదన్నా ప్లేట్ ఉందనుకోండి, ఈ ప్లేట్ పెట్టండి, అంటే దమ్ముకి ఇచ్చేయటమే అనమాట. ఒక ఐదు నిమిషాలు ఇలా మూత తీసేసి ఉంచండి. తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాం కదా, ఒక ఐదు నిమిషాలు మూత తీసేసి ఇలా ఉంచండి. వాటర్ అంతా కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత అప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకొని ప్లేట్ పెట్టేసి, ప్లేట్ దాని మీద పెట్టేసి, ఇక మూత దాని మీద పెట్టేసి పైన ప్లేట్ పెట్టి కరెక్ట్గా పదిహేను నిమిషాలు సిమ్లోనే ఉంచారనుకో, ఆ ప్లేట్ హీట్ ఎక్కి ప్లేట్ హీట్ దీనికి తగిలి ఆ సెగంతా ఇంకిపోయి మీరు తినే టైంకి పర్ఫెక్ట్గా పొడి పొడిగా చక్కగా అయ్యి ఉంటుంది దమ్ము. ఓకేనా? మరి షెఫ్లా చెప్తున్నా కదా, ఒక పెద్దగా ఒక అరవై సంవత్సరాలు కొమ్ములు తిరిగిన వాళ్ళు వండితే అలా చెప్తారు, అలా చెప్తున్నా. అంటే ఒక సంవత్సరం వండాలండి, అందుకే దాని ఏదో కొద్దిగా గ్రిప్ ఉండి చెప్తున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఉప్పు కూడా చూడాల్సిన అవసరం లేదు, అంటే నాకు క్వాంటిటీ అది అలవాటు కాబట్టి క్లియర్గా నేను చేసేయగలను. సెగ తగిలింది చూసారుగా, మీకు చూపించడం కోసం అని చెప్పి ఇలా అన్నా. మామూలుగా అయితే నేను నా వైపు అంటాను ఇలాగా, మీకు చూపించడం కోసం అలా అన్నా, సెగ తగిలింది. ఫ్రెండ్స్ ఇదిగో కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు అయింది, దింపేస్తున్నా. ఓరి అమ్మ వాటర్ ఉన్నాయి. ఇదిగోండి ప్లేట్ కూడా చూసారా కరెక్ట్గా సరిపోద్ది, ఎందుకంటే దానికోసం కొన్నాను కాబట్టి అంతకుముందు. కరెక్ట్గా సెంటరింగ్ చేయండి. నేనేమి ఈ గోధుమ పిండిలో ఏం కలిపి పెట్టనులేండి దీని మీద, డబ్బులు వేస్ట్ అని చెప్పి మనం అలాంటి పనులు చేయం.
చాలు, కరెక్ట్గా పావు గంట ఇరవై నిమిషాలు చాలు, అంతకుమించి అవసరం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో పావు గంట అయింది. ఒకసారి ఇప్పుడు తీసి చూద్దాం. ఇదిగోండి, ఈ అన్నం ఇలా ఉంది కదా, ఇది ఇంకా పొడి పొడిగా రావాలన్నమాట. ఇంకా ఇంకో పావు గంట పది నిమిషాలన్నా పెట్టుకోవచ్చు మనం, సరేనా? కంగారే ఉంది. సో ఇదిగో ఇలాంటి టైంలో ఈ వాటర్ ఉన్నాయి కదా, రెడ్ వాటర్, అక్కడక్కడ పోసుకోండి. ఈ కిందకి వెళ్ళిపోతాయి, ఎక్కడ పోస్తే అక్కడే ఉండవు. కావాలంటేనే పోసుకోండి, లేకపోతే తీసేసేయండి, సరేనా? ఇప్పుడు మ్యారినేషన్ కోసం ఉంచుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, అది వేసేసుకోండి. ఇప్పుడు నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి, దుర్గా నెయ్యి అలాంటిది అలా వేసారనుకో మంచి టేస్ట్ వస్తుంది. మన దగ్గర లేదు నెయ్యి, అందుకే మనం వేయట్లా. చూద్దాము, వీళ్ళు ఇక్కడ పెట్టారు, ఉందిలేండి, చాలు, సరేనా? బడ్జెట్ పద్మనాభం మనం. ఒక పది నిమిషాలు పావుగంట చాలు. అప్పుడెంత ఇది ఇరవై ఐదు నిమిషాలు అరగంట అవ్వచ్చు అంతే. కాకపోతే అడుగు మాడదనమాట. ఓకే సార్ ఫ్రెండ్స్, ఇదిగో అయింది చెప్పిన పావుగంట. ఓకేనా? ఓకే.
ఆంటీ
వదినా తిన్నాదా?
పిలుపు బాగా. రైస్ బాగున్నట్టుంది.
ఏదో మనకు వచ్చినట్టు ఉండాలి వదినా, కానీ బాగానే ఉంటుంది మ్యాక్సిమం.
ప్రిన్సీ.
బావా.
ఉమ్.